గ్రేటర్లో విజయం మనదేనంటూ సమరానికి సై అంటూ ప్రకటించేశారు ఎంపీ ఈటల రాజేందర్.
రేపు ఎప్పుడు ఎన్నికలు జరిగిన హైదరాబాద్లో జిహెచ్ఎంసీ ఆఫీసు మీద ఇవాళ భారతీయ జనతా పార్టీ జెండా ఎగరబోతుందని చెప్పి నేను మనవి చేస్తాను.
బీజేపీకి సెంటిమెంట్ గా ఉన్న ప్రాంతం నుంచి ఇక ఏ ఎన్నికలు వచ్చినా మనదే పై చేయి అంటూ నేతల్లో కొత్త ఉత్సాహం నింపారు.
ఆశీర్వదించబడి గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి
హ్యాట్రిక్ విజయాలతో సాగిపోతున్న బోయినపల్లి డివిజన్ నుంచి ఇక సిద్ధం కమ్మంటూ స్థానంగా ఆ నేతకు ఆశీర్వచనాలు అందించడమే కాదు, బీఆర్ఎస్ పార్టీ పనైపోయింది, కాంగ్రెస్ పతనం మొదలైంది, ఇక రాజ్యాధికారం మనదేనంటూ నేతల్లో కొత్త జోష్ నింపారు.
వరకు కూడా ఖతమైపోయింది. రేవంత్ రెడ్డి గారి ముసుగులో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా పార్టీకి భవిష్యత్తు లేకుండా పోయిందని చెప్పి వాళ్ళే మాట్లాడుతున్నారు.
ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ డివిజన్లో మంచి గుర్తింపును దక్కించుకోవాలంటూ ఆశావహ నేతకు ఆశీర్వచనాలు అందించి కొత్త కార్యాలయంలో ఇక మా సేవలంటూ ప్రారంభించారు. గ్రేటర్ మాదే అంటున్న ఈటల నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
అండగా ఉన్న ప్రజలు మా మీద విశ్వాసం ఉంచండి, మా మీద విశ్వాసం ఉంచండి, మమ్మల్ని ఆశ్రయించాలని చెప్పి మేము వేడుకుంటున్నాం.
కూకట్పల్లి నియోజకవర్గం ఓల్డ్ బోయిన్పల్లి నుంచి ఇక సమర శంఖాన్ని పూరించినంత పనిచేశారు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్. ఓల్డ్ బోయిన్పల్లిలో కార్పొరేటర్ ఆశావహ నాయకుడిగా గతంలో పోటీ చేసి ఓటమి పొందిన మరలా తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమైన తిరుపతి యాదవ్ కు సహకారం అందిస్తూ నూతనంగా ప్రజా సమస్యల పరిష్కారం ఏర్పాటు చేసిన బీజేపీ పార్టీ కార్యాలయాన్ని ఎంపీ ఈటల రాజేందర్ ప్రారంభించారు. బోయిన్పల్లి ప్రధాన రోడ్డుపై తిరుపతి యాదవ్ ప్రత్యేకంగా పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయగా కూకట్పల్లి సెంటిమెంట్ గా ఇక తమ ప్రయత్నం మొదలైందంటూ ఈటల ప్రకటించేశారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన ఎంపీ ఈటల రాజేందర్ కు తిరుపతి యాదవ్ తో పాటు బీజేపీ శ్రేణులు ఘన స్వాగతం పలకగా వారి ఆహ్వానం అందుకుంటూ ముందుగా పార్టీ జెండా ఎగరవేసి అందరికీ శుభాకాంక్షలు తెలపడంతో పాటు నూతన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. తిరుపతి యాదవ్ ప్రజల మధ్య ఉంటూ పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తున్న ప్రజా సమస్యలను తీర్చడానికి పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయడంపై సంతోషం వ్యక్తం చేయడంతో పాటు ఇక గ్రేటర్ ఎన్నికలకు పార్టీ శ్రేణులు బలంగా పనిచేయాలంటూ దిశానిర్దేశాన్ని అందించారు. పార్టీ కోసం పనిచేసే వారికి అన్నింటా ప్రాధాన్యత ఉందని తెలియజేస్తూనే నూతన ఉత్సాహంతో పాల్గొన్న నేతలకు అభినందనలు తెలియజేశారు. డివిజన్లో పార్టీ కార్యాలయం ఉండడం వలన ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని తెలియజేయడంతో పాటు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణను భ్రష్టు పట్టించిందని, కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరుపై ప్రజలకు నమ్మకం తగ్గిపోయిందని, వారి పాలనలో నిరుపేదలను ఇబ్బంది పెడితే తాము అండగా నిలిచామంటూ గుర్తు చేశారు. భాగ్యనగరంలో బీజేపీ పార్టీ బలంగా ఉందని, కార్పొరేటర్ ఎన్నికలు ఎప్పుడొచ్చినా విజయం మా వైపే ఉంటుందన్న ధీమాను వ్యక్తం చేయడంతో పాటు ఏ ఎన్నికలు ఏ క్షణాన్ని వచ్చినా బీజేపీ పార్టీపై ఉన్న నమ్మకంతో ప్రజలు బీజేపీకి ఓటేస్తారన్న ధీమాను వ్యక్తం చేశారు. కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షులు మల్లారెడ్డి, కాంతారావు, వడ్డేపల్లి రాజేశ్వరరావు, గిరివర్ధన్ రెడ్డితో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
అజేయమైన శక్తిగా ఎదిగింది భారతీయ జనతా పార్టీ. రేపు ఎప్పుడు ఎన్నికలు జరిగినా హైదరాబాద్లో జిహెచ్ఎంసీ ఆఫీసు మీద ఇవాళ భారతీయ జనతా పార్టీ జెండా ఎగరబోతుందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. రాబోయే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ప్రజల చేత చీకుట్టించుకోబడి, ప్రజల చేత అసహించుకోబడి ఇలా పాతిరేయబడ్డ పార్టీ. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే నాయకులే మాట్లాడుకున్న మాట ఏంటంటే, మా పార్టీ ఇంకో పదేళ్ల వరకు కూడా ఖతమైపోయింది.
ఓల్డ్ బోయిన్పల్లి ప్రస్తుతం గతనాటి నుంచి బీఆర్ఎస్ పార్టీకి కంచుకోటగా ఉంది. హ్యాట్రిక్ విజయాన్ని అందించగా ఈసారి తాడో పేడో తేల్చుకునేలా కార్పొరేటర్ ఎన్నికల రణరంగానికి ముందే వారి సత్తా చాటేందుకు పార్టీ కార్యాలయంలో తిరుపతి యాదవ్ అరంగేట్రం చేయగా ఈటల రాజేందర్ ఆశీర్వచనాలతో ఈసారి అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ఇక ప్రయత్నం మొదలుపెట్టడం విశేషం. ప్రధాని ప్రశంసించారు, నేతలు ఉప్పొంగిపోయారు. ఇది మా విజయం అంటూ బీజేపీ నేతలు సందడి చేస్తే బీఆర్ఎస్ నేతలు మా ప్రయత్నం కూడా ఉందంటూ సందడి చేశారు. రెండు ప్రభుత్వాల సహకారంతోనే అంటూ ప్రారంభోత్సవం అట్టహాసంగా సాగితే నాలుగేళ్లకే వ్యవహారానికి తాత్కాలికంగా బ్రేక్ పడింది. మూడు కోట్లతో బయోగ్యాస్ ప్లాంట్ అందుబాటులోకి వస్తే కాంట్రాక్టర్ గడువు ముగియడంతో దానికి కాస్త తాళాలు పడ్డాయి. ఇన్నాళ్ళు బయోగ్యాస్ ప్లాంట్తో మరింత గుర్తింపు దక్కించుకున్న బోయినపల్లి మార్కెట్లో ఇప్పుడు చెత్త కుప్పలకు పాలవుతున్నాయి కూరగాయలు. ఏంటి కథ అనుకుంటున్నారా? Watch focus. Cantonment Bowenpally కూరగాయల మార్కెట్లో బయోగ్యాస్ ప్లాంట్ ఇది. బయోగ్యాస్ ప్లాంట్ను రెండు వేల ఇరవై ఒకటిలో అందుబాటులోకి తీసుకురాగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో మూడు కోట్ల రూపాయలతో కుళ్ళిన కూరగాయల నుంచి విద్యుత్ గ్యాస్ ఉత్పత్తి చేసి పేరును గడించారు. ఇంతవరకు బాగానే ఉండగా ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఇది మా విజయం అంటూ సంతోషపడగా ప్రధాని మోదీ మార్కెట్లో బయో ప్లాంట్ ఏర్పాటుపై సంతోషం వ్యక్తం చేస్తూ మన్ కీ బాత్ లో ప్రకటన చేయడంతో బీజేపీ నేతలు కూడా మా మాట కూడా ఉంది అంటూ సందడి చేశారు. కుళ్ళిపోయిన కూరగాయలు వ్యర్థాల నుండి విద్యుత్ బయోగ్యాస్ ఉత్పత్తిలో మార్కెట్లో వాటి వినియోగంలోకి తీసుకురాగా ప్రస్తుతానికి గత నెల రోజుల నుంచి బయోగ్యాస్ ప్లాంట్కు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో బ్రేక్ పడింది. నాలుగేళ్లు పూర్తయ్యేసరికి మరి ఇక చాలనిపించిందో లేక భారమైందో తెలియదు కానీ బయో ప్లాంట్లో సేవలు నిలిపివేశారు. అయితే సదరు కాంట్రాక్టు ముగియడంతో కొత్త కాంట్రాక్టర్కు అందించలేక ప్లాంట్ను మూసివేసినట్లు సమాచారం కాగా ఇన్నాళ్ళు బయో ప్లాంట్ను తరలి వెళ్లి పారవేసే కూరగాయలు కాస్త ఇప్పుడు డంపింగ్ యార్డుకు పరిమితమై ఆ ప్రాంతాన్ని కంపు కొట్టిస్తున్నాయి. అసలే రేట్ లేక కూరగాయల రైతులు ఇబ్బంది పడుతుంటే ఇన్నాళ్ళు రేటు లేకపోతే అక్కడ పారబోసే ఇప్పుడు ఆ కూరగాయలను చెత్త కుప్పలోకి పారబోసి వెళ్తున్న పరిస్థితి కాగా ఇక బయో ప్లాంట్ ప్రాంతం కాస్త నిర్మానుష్యంగా మారింది. అసలే పాడైపోయిన కూరగాయలు కూడా అక్కడ డంప్ చేస్తుండటంతో కంపు కొడుతున్న పరిస్థితి కాగా త్వరితగతిన బయో ప్లాంట్ను మరో కాంట్రాక్టర్కు అప్పగించి సేవలు కొనసాగించాలని వర్తకులు కోరుకుంటున్నారు. బయోగ్యాస్ ప్లాంట్ పనితనం మెరుగ్గా ఉండి అందరి చేత ప్రశంసలు అందుకోగా కాంట్రాక్టు ముగుస్తుంది అన్న సమాచారం ముందుగా ఉన్నా వాటిని పట్టించుకోకుండా నెల రోజులుగా చోద్యం చూస్తుంది ఎవరనేది ఇప్పుడు ప్రశ్నగా మారగా ప్రధాని నరేంద్ర మోదీ నోటి ప్రశంసలు అందుకున్న బయోప్లాంట్ కాస్త తాళం పడి నిర్మానుష్యంగా మారడం విశేషం.
కంటోన్మెంట్ బోర్డు పరిధిలో అభివృద్ధి పనులలో రూపురేఖలు మారుతున్నాయా? వార్డుల వారీగా అభివృద్ధి పనులు జోరందుకున్నాయా? వర్షాకాలం నాటికి డ్రైనేజీ పనులు పూర్తి చేయాలనే ఆలోచనతో అధికారులు, బోర్డు నామినేటెడ్ సభ్యులు ఉన్నారా? ఓవైపు రాష్ట్ర ప్రభుత్వ ఫండ్, మరోవైపు కంటోన్మెంట్ బోర్డు నిధులతో అభివృద్ధి పనులు నిర్వహించేందుకు ప్రజాప్రతినిధులు పోటీ పడుతున్నారా? సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న పనులకు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ మోక్షం కలిగిస్తున్నారా? కంటోన్మెంట్ లో ఊపందుకున్న అభివృద్ధి పనులు ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. secunderabad contonment బోర్డు పరిధిలో ఎక్కడ చూసినా అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయి. కాలనీలు, బస్తీలలో under ground drainage pipe line పనులు, బీటీ రోడ్డు పనులు కనిపిస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం నుండి స్పెషల్ ఫండ్ ద్వారా ఎమ్మెల్యే శ్రీ గణేష్ పార్కులలో ఓపెన్ జిమ్లు, కాలనీలు, బస్తీలలో సీసీ రోడ్డు పనులు కొనసాగుతున్నాయి. బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ సైతం బోర్డు నిధులతో కంటోన్మెంట్ వార్డులను అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల ముగింపు అనంతరం కంటోన్మెంట్ నియోజకవర్గంలో కోట్లాది రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులు ప్రారంభమయ్యాయి. బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ కంటోన్మెంట్ బోర్డు నుండి మంజూరైన కోట్లాది రూపాయల వ్యయంతో వార్డుల వారీగా అభివృద్ధి పనులను ప్రారంభిస్తూ కంటోన్మెంట్ కు న్యూ లుక్ తీసుకొస్తున్నారు. ఎక్కడ చూసినా రోడ్లన్నీ తలతల మెరుస్తున్నాయి. వారానికి ఒకటి రెండు రోజులు ప్రారంభోత్సవ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటూ తన మార్కును బదిలీ చేసుకునేలా ముందుకు సాగుతున్నారు. వార్డుల వారీగా అభివృద్ధి పనులపై దృష్టి పెట్టిన భానుక నర్మదా మల్లికార్జున్ బీజేపీకి బలం పెరిగేలా ప్రారంభోత్సవ కార్యక్రమంలో కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన బీజేపీ సీనియర్ నాయకులతో పాటు కార్యకర్తలను ఇన్వాల్వ్ చేస్తూ పార్టీని బలోపేతం చేసేలా ముందుకు సాగుతున్నారు. పార్టీలో ఉన్న నాయకులందరినీ కలుపుకొని పోయేలా బీజేపీ వార్డు నాయకులకు ప్రాధాన్యతను కల్పిస్తూ అసంతృప్తి లేకుండా భానుక నర్మదా మల్లికార్జున్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో బీజేపీ నాయకులను ముందు వరుసలో ఉంచుతూ వారికి సరైన గుర్తింపును కల్పించేందుకు కృషి చేయడంతో పాటు నాయకులు సైతం ప్రారంభోత్సవ కార్యక్రమాలు అంటే ఆనందపడిపోతున్నారు.
ఇదంతా కంటోన్మెంట్ ఫండ్ కాబట్టి స్టేట్ గవర్నమెంట్ ఫండ్ ఇస్తే గల్లీల రోడ్లు అన్ని వేయిస్తామని మా ఎమ్మెల్యే గారు కోరుతున్నాం.
కంటోన్మెంట్ ఏడో వార్డులో సుమారు నలభై ఐదు లక్షల రూపాయలతో బీటీ రోడ్డు నిర్మాణ పనులను బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ ఆదివారం ప్రారంభించారు. లాల్ బజార్ ఎక్స్ రోడ్ నుండి అంబేద్కర్ స్తూపం వరకు, తిరుమలగిరి సబ్స్టేషన్ నుంచి teachers colony, gun rock pump house వరకు బీటీ రోడ్డు పనులకు శంకుస్థాపన భానుక నర్మదా మల్లికార్జున్ చేశారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో సుమారు ఎనిమిది కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులను చేపట్టనున్నట్లు భానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. రానున్న వర్షాకాలంలోపు డ్రైనేజీ సమస్య నెలకొన్న ప్రాంతంలో నూతన పైప్లైన్ ఏర్పాటు చేయనున్నట్లు ఆమె తెలిపారు. ఏడో వార్డులో జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో కాలనీవాసులు నాగేందర్, వైవీరావు, మల్లికార్జున్, సాయి కుమార్, సురేష్, రాఘవరెడ్డితో పాటు బీజేపీ వార్డు అధ్యక్షులు పవన్ కుమార్, ప్రశాంత్ ప్రభు, సీనియర్ నాయకులు జేవీ నర్సింగ్, ఉదయ్, శ్రీధర్ రెడ్డి, అర్జున్ యాదవ్, భట్టు శ్రీనివాస్, బిఎం రాజేష్, అనిల్, మల్లేష్, విశ్వంత్, సంజీవ్, మహేందర్, శేఖర్, రాజు, సంతోష్, రఘు, శ్రీకాంత్, చందు, శ్రీనివాస్, సామంత్, జాన్సన్, లింగంతో పాటు పలువురు పాల్గొన్నారు.
అలాగే ఎనిమిది కోట్లది కంటోన్మెంట్ బోర్డు నిధులు ఈ రోజు కూడా ఇది కంటోన్మెంట్ బోర్డు బోర్డు నిధులతోనే అవుతుంది. కంటోన్మెంట్ బోర్డు నిధులు ఎనిమిది కోట్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వర్క్ కూడా తొందరలోనే స్టార్ట్ అవుతుంది, వారం రోజులలో. అది కూడా ఈ వర్షాకాలం వచ్చే వరకు ప్రతి కాలనీలో కంటోన్మెంట్ మొత్తంలో అన్ని వార్డులలో.
మొత్తానికి కంటోన్మెంట్ నియోజకవర్గంలో బోర్డు పరిధిలో అభివృద్ధి పనులు స్పీడ్ అయ్యాయి. రాష్ట్ర ప్రభుత్వ నిధులతో ఎమ్మెల్యే పోటీ పడుతుండగా బోర్డు నిధులతో నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ సైతం పోటీ పడుతూ పనులు నిర్వహిస్తున్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ సహకారంతో కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సిన ఎలివేటెడ్ కారిడార్లో కంటోన్మెంట్ బోర్డు ఆర్మీ స్థలాలను నష్టపరిహార సొమ్ము మూడు వందల మూడు కోట్ల రూపాయలను కంటోన్మెంట్ బోర్డుకు కేటాయించేలా ఈటల రాజేందర్ కృషి చేస్తుండటంతో నిధులు జమైతే ఇక అభివృద్ధి మరింతగా జరుగుతుందన్న ఆశాభావంతో నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ ఉన్నారు.
రెండేళ్ల క్రితం వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు ప్రారంభోత్సవంలో పాల్గొన్న ఆ యూట్యూబర్ ఐఎస్ఐ ఏజెంట్ అని తెలిసి ఇప్పుడు అందరూ షాక్ అవుతున్నారు. secunderabad రైల్వే స్టేషన్లో వందే భారత్ ఎక్స్ప్రెస్ ప్రారంభోత్సవంలో పాల్గొన్న ఆ యూట్యూబర్ చేసిన సందడి అంతా ఇంత కాదు. కానీ విషయం బయటకు రాగా ఆ రోజు బీజేపీ ఎంపీలు గవర్నర్ తమిళసై నిర్వహించిన ప్రారంభోత్సవంలో పాల్గొని వీడియోలు తీస్తూ చలాకీగా పరుగులు తీసిన ఆ యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా ఐఎస్ఐ ఏజెంట్ అని తెలిసి అంతా షాక్ అయ్యారు. ఆ రోజు ఆమె చేసిన సందడి రికార్డ్ చేసి తాను అందరికంటే ముందు అంటూ పరుగులు తీయగా పాకిస్తాన్ కు భారత్ సమాచారాలను చేరవేస్తుందన్న సమాచారంతో హర్యానా పోలీసులు అరెస్ట్ చేశారు. జంట నగరాల్లో పలు కవరేజ్లలో జ్యోతి మల్హోత్రా పాల్గొనగా ఇప్పుడు ఆమె సాన్నిహిత్యంగా ఉన్న పలువురు యూట్యూబర్లను పోలీసులు విచారిస్తున్నారు.
नेकलेस जो दिया है ये बहुत ज़्यादा अच्छा है। इलेक्ट्रिक सॉकेट्स हैं और साथ में ट्रेन। वाह, तो ये एग्जीक्यूटिव कोच में ट्रैवल करने का बहुत बड़ा आ, का बेनिफिट।
ఫిట్నెస్ తో పాటు ఆత్మరక్షణ కొరకు విద్యను నేర్పడమే కాదు, పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆ దంపతులు అందరినీ ఆకట్టుకుంటున్నారు. కేకే వారియర్ టైక్వాడో అకాడమీ ఆధ్వర్యంలో వేలాది మంది విద్యార్థులకు మార్షల్ ఆర్ట్స్ లో శిక్షణ అందిస్తూ కళ్యాణ్ కుమార్ దంపతులు జాతీయ, అంతర్జాతీయ క్రీడాకారులుగా తీర్చిదిద్దుతున్నారు. తమ అకాడమీ ద్వారా శిక్షణ అందించడమే కాదు, విద్యార్థులకు సేవాభావాలు అలవర్చేలా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతో మందికి ఆదర్శంగా వారు నిలిచారు. కేకే వారియర్ టైక్వాండో అకాడమీ ఆధ్వర్యంలో బోయినపల్లి డైరీ ఫామ్ వద్ద ఉచితంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. వేసవి కాలాన్ని దృష్టిలో పట్టుకుని బాటసార్లకు, వాహనదారులకు మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని కళ్యాణ్ తెలిపారు. వేసవి కాలంలో పానీయాలు ఎక్కువగా తీసుకోవాలని, ఎండవేడిమిని తట్టుకునేలా జాగ్రత్తలు తీసుకోవాలని అవగాహన కల్పించడం జరుగుతుందని మాస్టర్ కళ్యాణ్ కుమార్ అన్నారు. నేటి రోజుల్లో మార్షల్ ఆర్ట్స్ కు ఎంతో ప్రాధాన్యత పెరిగిందని, శరీర దృఢత్వంలో పాటు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కొరకు మార్షల్ ఆర్ట్స్ ను నేర్చుకోవాలన్నారు. secunderabad జింఖానా మైదానం అశేష భక్తి సందోహం మధ్య భక్తమయంగా మారింది. మహాజాగరణ పూజా కార్యక్రమంలో నగర వ్యాప్తంగా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారి జాగరణ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. పార్టీలకు అతీతంగా నాయకులంతా తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. జాగరణ పూజా కార్యక్రమాల్లో అంతర్జాతీయ గాయకుడు లక్కా సింగ్ భజనలు, కీర్తనతో ఆ ప్రాంతం సరికొత్త ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది.
secunderabad జింకానా మైదానంలో శనివారం రాత్రి దుర్గామాత జాగరణ పూజా కార్యక్రమాలు జరిగాయి. మా వైష్ణవిదేవి జాగరణ మండల ఆధ్వర్యంలో ఇరవై ఒక్క సంవత్సరాలుగా దుర్గామాత అమ్మవారికి జాగరణ పూజ కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. పలు రంగాలలో ఉన్న భక్తులు దాతలుగా ముందుకు వచ్చి పెద్ద ఎత్తున జాగరణ పూజలకు ఏర్పాట్లను చేస్తూ ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జాగరణ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ తమ ప్రత్యేకతను చాటుకుంటూ వస్తున్నారు. శనివారం రాత్రి జింకానా మైదానం పరిసర ప్రాంతాలు భక్తులు భజనలు కీర్తనలతో సరికొత్త శోభ సంతరించుకుంది.
साहब जी का हार्दिक हार्दिक स्वागत करता है मां वैष्णो देवी जागरण मंडल।
జింకానా మైదానంలో జరిగిన పూజా కార్యక్రమాలకు పార్టీలకు అతీతంగా నాయకులు తరలివచ్చి దుర్గామాత అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహంకాళి జిల్లా BJP spoke person B N Srinivas ఆహ్వానం మేరకు మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్, బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్తో పాటు మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్లు పూజా కార్యక్రమాల్లో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారిని బిఎన్ శ్రీనివాస్ తో పాటు నిర్వాహకులు ఆశీష్ అగర్వాల్, వినోద్ పొద్దార్, కల్లాష్ చంద్ అగర్వాల్, సందీప్ సింగ్, సంతోష్ జోషి, అరుణ్ వాల్యా, రామ్ నివాస్ బన్సాల్, సియూష్ గుప్తా, రాజేష్, హరిఓం రాజేందర్, సంజయ్ కుమార్ సర్వాలాల్తో పాటు పలువురు ఘనంగా సన్మానించారు. పలు రంగాల్లో స్థిరపడిన వారంతా ఒకే వేదికపై ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున మాతాకా జాగరణ నిర్వహిస్తూ ఆధ్యాత్మిక భావాలను పెంపొందిస్తున్నారు. నగర వ్యాప్తంగా భక్తులు సైతం పెద్ద సంఖ్యలో తరలివస్తూ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తుండటంతో మాతాకా జాగరణకు మరింత ఆదరణ పెరిగింది. ఎలాంటి ఎంట్రీ ఫీజు లేకుండా భక్తులకు అనుమతిస్తూ అంతర్జాతీయ కళాకారులతో ఆధ్యాత్మిక పాటలతో మాతాకా జాగరణకు మంచి ఆదరణ లభిస్తోంది.
దేవాలయాలకు సహాయం కావాలంటే దాతలుగా ముందుకొస్తుంటారు. ఆలయ అభివృద్ధి కొరకు తమ వంతు సహాయాన్ని అందిస్తుంటారు. ఆయన మాత్రం కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఉన్న ఆలయాలకు భద్రతను కల్పించి తన వంతుగా నిఘా నేత్రాలను ఏర్పాటు చేస్తూ తన ప్రత్యేకతను చాటుకుంటూ వస్తున్నారు. కంటోన్మెంట్ ప్రాంతంలో ఇప్పటికీ ఎన్నో ఆలయాలకు వందలాది సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఆలయ భద్రత తమ బాధ్యత అంటూ తన ప్రత్యేకతను చాటుకుంటూ వస్తున్నారు. ఎల్ఈడి మానిటర్ను ఆలయ నిర్వాహకులకు అందజేస్తున్న ఇతని పేరు అరుణ్ యాదవ్. కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా కొనసాగుతున్నారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా గతంలో కొనసాగారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఉన్న పలు దేవాలయాలకు సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలంటే ముందు వరుసలో ఉండి తన సహాయాన్ని అందిస్తూ వస్తున్నారు. అయితే అరుణ్ యాదవ్కు ఫాల్కోన్ హై సెక్యూరిటీ సిస్టమ్ వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు. దీంతో ప్రతి దేవాలయానికి తన వ్యాపారం వృద్ధి చెందాలనే ఆలోచనతో ఎటువంటి స్వార్థం లేకుండా సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తూ తన ప్రత్యేకతను అరుణ్ యాదవ్ చాటుకుంటూ వస్తున్నారు.
చెప్పేసి తన సొంత తోటి డెల్ కంపెనీ మానిటర్ తీసుకొచ్చి ఇక్కడ బోయినపల్లి ఆఫీస్లో ఇచ్చినందుకు నాకు చాలా సంతోషం ఉంది.
తన నివాసంలో ఎటువంటి శుభకార్యాలు జరిగినా ముందుగా దేవాలయానికి వెళ్లి సీసీ కెమెరాలు అమర్చి ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తుండటంతో సీసీ కెమెరాల అరుణ్ యాదవ్ గా గుర్తింపును సైతం బదిలం చేసుకున్నారు. బోయిన్పల్లిలోని శ్రీరామ మందిరం, కడక్పుర ముత్యాలమ్మ దేవాలయం, Mudfort doctor B R Ambedkar huts, Renuka Yellamma దేవాలయం, బోయిన్పల్లిలోని నేషనల్ హ్యూమన్ రైట్స్ కార్యాలయం సమీపంలో సీసీ కెమెరాలను అరుణ్ యాదవ్ ఏర్పాటు చేశారు. బ్రాండెడ్ కంపెనీకి చెందిన డెల్ మానిటర్లు, సీసీ కెమెరాలను అరుణ్ యాదవ్ ఆదివారం అందజేశారు.
బోయినపల్లి ప్రాచీన్యంగాంచిన రామాలయ మందిరంలో మన అరుణ్ యాదవ్ గారు ఫాల్కాన్ సీసీ కెమెరా యజమా.
ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభు గుప్తా, మధు, ఎస్ఆర్ క్యాటరింగ్ శ్రీనివాసరెడ్డి, మల్లేష్ యాదవ్లతో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొని అరుణ్ యాదవ్ చేస్తున్న సేవా కార్యక్రమాలను అభినందించారు. ఆ భగవంతుని అనుగ్రహంతో తన సహాయం కొనసాగుతూనే ఉంటుందని అరుణ్ యాదవ్ తెలిపారు.
కంటోన్మెంట్ మూడో వార్డు అన్నానగర్లో హనుమాన్ మాలధారణ భక్తుల పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా కొనసాగాయి. హనుమాన్ మాలలో ఉన్న స్వాములు పెద్ద సంఖ్యలో తరలివచ్చి హనుమాన్ భజనలు, కీర్తనలతో ఆధ్యాత్మికమయంగా ఆ ప్రాంతాన్ని మార్చారు. అనిల్ గురుస్వామి ఆధ్వర్యంలో నిర్వహించిన పూజా కార్యక్రమానికి మహంకాళి జిల్లా BJP spokesperson B N Srinivas ఆహ్వానం మేరకు బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గురుస్వాములు తీర్థప్రసాదాలను అందజేసి ఆశీర్వచనం చేశారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు వచ్చాయంటే కంటోన్మెంట్ కు చెందిన ఆ నాయకులు ముందు వరుసలో ఉంటారు. ఎన్ని రాష్ట్రాలైనా సరే దాటుకుని వెళ్తుంటారు. కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ తన టీం సభ్యులతో కలిసి తెలంగాణ దక్షిణ కాశీ కాళేశ్వరం సరస్వతి పుష్కరాలకు తరలి వెళ్లారు. గోదావరి నదిలో పుణ్యస్థానాల్లో ముప్పిడి మధుకర్ టీం సభ్యులు చేశారు. సరస్వతి పుష్కరాల పుణ్యస్థానాలు ఆచరించడం సంతోషంగా ఉందని ముప్పిడి మధుకర్ తెలిపారు. సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్, జోగుల భాస్కర్, శేఖర్ ముదిరాజ్, ఆనంద్ తో పాటు పలువురు ముప్పిడి మధుకర్ వెంట సరస్వతి పుష్కరాల పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. పది అగ్నిమాపక యంత్రాలు కష్టపడి మంటలు ఆర్పినా చివరికి ప్రాణ నష్టం మాత్రం తప్పలేదు. పదిహేడు మంది ప్రాణాలు అగ్ని ప్రమాదం బలి తీసుకోగా అందులో ఇద్దరు చిన్నారులతో పాటు నలుగురు మహిళలు ప్రాణాలు వదిలారు. చార్మినార్ గుల్జార్ హౌస్ లో ఈ ప్రమాదం చోటు చేసుకోగా షార్ట్ సర్క్యూట్ కారణంగా చెలరేగిన మంటలు కాస్త నిమిషాల వ్యవధిలోనే మొదటి అంతస్తును కాల్చి బుగ్గి చేశాయి. వెంటనే సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది అగ్నిమాపక యంత్రాలతో మంటలను ఆర్పగా అప్పటికే పదిహేడు మంది ప్రాణాలు కోల్పోయారు. కాంగ్రెస్ ప్రభుత్వ మంత్రులు ప్రమాద స్థలిని పరిశీలించగా సీఎం రేవంత్ రెడ్డి ఎప్పటికప్పుడు అందుతున్న సహాయ చర్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రమాదంలో మృతి చెందిన వారికి ఐదు లక్షల చొప్పున పరిహారాన్ని ప్రభుత్వం ప్రకటించగా అగ్ని ప్రమాద ఘటనపై ప్రధాని నరేంద్ర మోదీ దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ ఐదు లక్షల పరిహారం ప్రకటించగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు పలువురు నేతలు అగ్ని ప్రమాద స్థలాన్ని పరిశీలించారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అగ్ని ప్రమాదంపై దిగ్భ్రాంతి వ్యక్తం చేయగా మాజీ మంత్రి talasani srinivas yadav ప్రమాదం జరిగిన బిల్డింగ్ ను పరిశీలించడంతో పాటు అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. కండ్ల ముందే వారితో ఉన్న వారి ప్రాణాలు కోల్పోవడంతో వారి బంధువులు కాస్త ఆగ్రహం వ్యక్తం చేయగా వేసవి సెలవుల కోసం వచ్చిన చిన్నారులతో పాటు వారి బంధువులు సైతం ఈ విషాద ఘటనలో చనిపోయారు.
చార్మినార్ గుల్జార్ హౌస్ లో జరిగిన అగ్ని ప్రమాదంపై సనత్ నగర్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కోట నిల్మ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అగ్ని ప్రమాదంలో మృతి చెందిన వారి ఆత్మ శాంతి చేకూరాలని ప్రార్థించారు. మృతుల కుటుంబాలకు కాంగ్రెస్ పార్టీ అండదండగా నిలుస్తుందని ఆమె అన్నారు. సనత్ నగర్ సౌభాగ్యనగర్ ప్రాంతానికి చెందిన రజనీ అగర్వాల్ గుల్జార్ హౌస్ లో జరిగిన అగ్ని ప్రమాదంలో మృతి చెందారు. విషయం తెలుసుకున్న కోట నీలిమ రజనీ అగర్వాల్ కుటుంబ సభ్యులను ఓదార్చారు. రజనీ అగర్వాల్ మృతి బాధాకరమని కోట నీలిమ అన్నారు. రజనీ అగర్వాల్ అంతిమయాత్రలో కోట నీలిమ పాల్గొన్నారు.
భయం పెరిగిపోయింది. చేసింది తప్పో రైటో తెలియదు కానీ ఆరోపణ కాస్త అతన్ని భయపెడేలా చేసింది. ఇంటికి దూరం అయ్యాడు. తల్లిదండ్రుల పలకరింపులకు దూరం వచ్చేశాడు. పోలీసుల విచారణకు సైతం హాజరై తాను నిరపరాధినంటూ నిరూపించుకోవాలని అనుకున్న అతను కాస్త భయం గుప్పిట్లో బలవంతంగా ప్రాణాలు తీసుకున్నాడు. రెండు రోజుల వరకు విషయం ఈ లాడ్జీ యాజమాన్యం గమనించకపోవడం ఒక విషయమైతే, చివరికి secunderabad వచ్చి తమ కుమారుడు చనిపోయాడన్న విషయం తెలిసి కన్నీటి పరితమయ్యారు వారి తల్లిదండ్రులు. ఇతని పేరు పోలపల్లి మేఘాంష్ గౌడ్, వయసు ఇరవై రెండు సంవత్సరాలు, ఉండేది ఆశా కాలనీ షాద్ నగర్, పనిచేసేది బజాజ్ ఫైనాన్స్ కంపెనీ శంషాబాద్. అయితే గత కొద్ది రోజుల క్రితం బజాజ్ కంపెనీ యాజమాన్యం తమ షోరూంలో పది ఏసీలు మిస్ అయ్యాయంటూ శంషాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే అక్కడ బాధ్యతలో ఉన్న మేఘాంష్ పైనే అనుమానం వ్యక్తం చేయగా పోలీసులు మేఘాంష్ను విచారించారు. మేఘాంష్ ఈ వ్యవహారంలో కాస్త డిప్రెషన్ కు లోను కాగా ఆ రోజు నుంచి ఇంటికి వెళ్లడం తగ్గించారు. తల్లిదండ్రులను ఫోన్లోనే మాట్లాడుతూ క్షేమంగానే ఉన్నానంటూ సమాచారం ఇచ్చేవాడు. మరి ఏం జరిగిందో ఏమో కానీ గత పదో తేదీన secunderabad రెజిమెంటల్ బజార్లోని ఈశ్వర్ రెసిడెన్సీలో రూమ్లో అద్దెకు తీసుకున్నాడు. వారం రోజులుగా వచ్చిపోతూ ఉండే అతను కాస్త గత రెండు రోజులుగా కనిపించడం లేదు. దానికి తోడు అద్దె కూడా ఇవ్వకపోవడంతో అతను అద్దెకు తీసుకున్న ఫోర్ జీరో టూ రూమ్ వద్దకు వెళ్ళగా రూమ్ నుండి దుర్వాసన వస్తుండటంతో అనుమానం కలిగిన హోటల్ సిబ్బంది వెంటనే వెనకడోర్ నుంచి కిటికీ తెరిచి చూడగా ఉరి వేసుకొని కనిపించారు. వెంటనే గోపాలపురం పోలీసులకు సమాచారం ఇవ్వడంతో రంగంలోకి దిగిన పోలీసులు తలుపులు పగలగొట్టగా మృతదేహం నుంచి దుర్వాసన వస్తుండటంతో రెండు రోజుల క్రితట చనిపోయినట్లు భావిస్తున్నారు. వెంటనే అతని కుటుంబ సభ్యులకు సమాచారం అందించిన పోలీసులు గాంధీ ఆసుపత్రికి మృతదేహాన్ని తరలించారు.
దొంగతనం చేశాడా లేక తప్పు ఎక్కడ జరిగిందన్నది పోలీసుల విచారణలో తేలనుండగా భయం కాస్త అతని పాలిట శాపమై ప్రాణం తీసుకునే వరకు వెళ్ళగా ఎదిగిన కొడుకు తమను ఆదుకుంటాడనుకున్న తల్లిదండ్రులకు కడుపు కోతనే మిగిల్చాడు. పోలీసుల ఉరుకులు పరుగులు. ఉదయాన్నే ఆ సమాచారం అందగానే పోలీసులు స్పాటుకు చేరుకున్నారు. చుట్టూ జల్లెడపట్టి చివరికి హత్య అంటూ నిర్ధారించారు. నిద్రలో ఉన్న వ్యక్తిని నిద్రలోనే కాటికి పంపిన ఆ హంతకుడు ఎవరన్న విషయాలపై పోలీసులు దర్యాప్తులు వేగవంతం చేయగా నిందితుడు ఆనవాళ్ల కోసం చుట్టూ ఉన్న సీసీ కెమెరాలను గాలిస్తున్నారు. ఉదయం సుమారు ఏడు గంటల సమయం ఓ వ్యక్తి రక్తపు మడుగులో పడి ఉన్నట్లు మహంకాళి పోలీసులకు సమాచారం వచ్చింది. వెంటనే పోలీసులు అక్కడికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. మంజు థియేటర్ జేకే ఫర్నిచర్ వద్ద ఈ సంఘటన చోటు చేసుకుంది. జేకే ఫర్నిచర్ వద్ద ఉన్న ఫుట్పాత్ పైనే ఓ యువకుడు నిద్రపోయాడు. అయితే అర్ధరాత్రి సమయంలో ఆ యాచకుడు అక్కడికి వచ్చినట్లు పోలీసులు భావిస్తుండగా అక్కడ నిద్రకు ఉపక్రమించారు. మరి అంతకుముందు ఎవరితో గొడవ జరిగిందో ఏమో కానీ వేకుజామున సమయంలో అతను రక్తం కారుతున్న గాయాలతో మృతి చెందాడు. ఓ డెడ్ బాడీ ఉందన్న సమాచారంతో మహంకాళి పోలీసులు అక్కడికి చేరుకోగా చుట్టూ క్లూస్ టీం సహకారంతో దర్యాప్తు జరిపారు. చివరికి అక్కడ బండరాయికి రక్తం కనిపించడంతో బండరాయితో తలపై మోదీ హత్య చేసినట్లు పోలీసులు గుర్తించారు. చనిపోయిన వ్యక్తి యాచకుడిగా పోలీసులు భావిస్తుండగా యాచకుడిని చంపే అవసరం ఎవరికి ఉందన్న విషయాలపై ఆరా తీస్తున్నారు. చుట్టూ ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించిన పోలీసులు హత్యకు పాల్పడిన నిందితుడిని గుర్తించినట్లు సమాచారం కాగా ఆ ఇక ఆ నిందితుని పట్టుకునేందుకు క్షుణ్ణంగా గాలిస్తున్నారు. Secunderabad లో తరచుగా వైట్నర్ బ్యాచ్లు సంచరిస్తుండడం సర్వసాధారణం. వైట్నర్ మద్యం మత్తులో గొడవలు జరగడం సర్వసాధారణంగా మారిపోగా క్లాక్ టవర్ వద్ద ఉండే ఈ బ్యాచ్లపై పోలీసులు కొరడా జులిపించడంతో ఇక ఎక్కడ వీలైతే అక్కడ తిష్టవేస్తుండగా మరి యాచకుడు ప్రాణాలు తీసింది ఎవరన్నది ఇప్పుడు ప్రశ్నగా మారింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.